హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ నొక్కుర్రి.
అయితే మేము నిన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి కామెంట్స్ వచ్చాయి. Thank you so much అందరికీ.
అయితే ఈ రోజు కూడా ఇదే వీడియో పెట్టమని మస్తు కామెంట్స్ వచ్చినాయి. సో మీ అందరి కోసం ఈ రోజు అదే వీడియో అన్నమాట. moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 69 అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నర్సక్క, లతతోటి ఎట్లా ఎప్పుడు లత తట్టుకుంటుందా?
ఏమోరా రాజుగా, ఎంత మంచి మనిషి ఉండేటోడు గిట్లా చచ్చిపాయే. ఆ గుండె నొప్పి పాడగాను, అది ఎక్కడి నుండి వచ్చి పాడైందో. మంచి మనుషులకే అన్ని బాధలు వస్తాయిరా.
గదే గాని పా నర్సక్క, లతకు చెప్పుదాం మరి.
సరే రారా. ఏమైంది రాజు, ఏమన్నారు డాక్టర్లు?
ఏం లేదు లత.
ఏమైందయ్యా, మీరు గట్లున్నారు, ఏమని చెప్పి చెప్పుర్రి?
మంచిగా ఉన్నాడా అయ్యా? ట్రీట్మెంట్ చేస్తామని అన్నారా లేకపోతే ఎట్లా ఆక్సిజన్ తీసిర్రా?
ఏం చేద్దామయ్యా, ఇక లింగన్న మనకు బాకీ లేడు. ఏంది నర్సక్క నువ్వు అనేది? అవునే పోరి, నీ అదృష్టమే మంచిగా లేదు. అయ్యో, నన్ను వదిలిపెట్టి పోయినవా, మమ్మల్ని ఎవరి చేతిలో వదిలిపెట్టి పోయినవు నాయనా? నా బిడ్డ బతుకు మధ్యలోనే వదిలేసి పోయినవా అల్లుడా? నా రాత పాడుగాను, నా రాత ఎట్లా రాసిండు దరిద్రపు దేవుడు. నా పిల్లల్ని ఎట్లా సాతును, నేను ఎట్లా బతుకుదును నువ్వు లేకపోతే? నా నాయన మమ్మల్ని ఎట్లా వదిలిపెట్టిపోబుద్ధి అయింది నీకు? ఆగే లత, ఆగు, ఏడవకాగు, ఇక నీకు జీవితం అంతా ఏడిపే పెట్టి పోయిండు. నా బతుకు పాడుగాను, నా బతుకెందుకు ఇట్లా తయారైందో. నేను చచ్చిన అయిపోవు, మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి నీకెట్లా పోబుద్ధి అయింది?
ఆగు బిడ్డ ఆగు, ఏడవకు, ఏం చేద్దాం? మీరు ఇక్కడ ఏడవద్దు, బాడీని అంబులెన్స్లో పంపిస్తాం. బాడీతో ఒక ఇద్దరు ఉండండి, మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి. సరే సరే డాక్టర్.
నా భర్త నేను చూసుకుంటా. దేవుడా, నా భర్త నాకు తిరిగి పంపి. ఎన్ని కట్టాలని పెడతావు, ఎన్ని కట్టాలు పెట్టినా ఊరుచుకుంటా గానీ నా భర్త నాకు దూరం చెయ్యకు. లత, ఆగే, ఏడవకు, ఏమెడతాన్నవే? పాపా ఇంటికి పోదాం పాయే, ఏడుంటే డాక్టర్లు కోపానికి వస్తారు. నా బతుకు పాడుగాను నరసక్క, నా బతుకు ఏడుపు తప్ప ఏమున్నది?
నర్సక్క, మీరు ఇంటికి తీసుకోపోర్రి, నేను ఒక్కొన్నుంటా వస్తా గాని.
ఆ సరేరా. నాయనా, నాయన మమ్మల్ని వదిలిపెట్టిపోయినావా ఏ నాయనా? నువ్వు లేక ఇల్లు చిన్న పోయింది కాదే నాయనా, నువ్వు లేని మేమెట్లా బతుకుడే నాయనా? నాయన, నీకు మమ్మల్ని వదిలిపెట్టి ఎట్లా పోబుద్దయిందే నాయనా? నీకు పోయేటప్పుడు మేము గుర్తుకు రాలేదా ఏ నాయనా? నీ పిల్లల్ని ఎవరి చేతిలో పెట్టిపోయావే నాయనా?
నాయనా, నా బతుకు ఎక్కడ కాకుండా చేసిపోయినావు కాదే నాయనా. నలుగుట్ల నా ఊల ముఖం చేత్తివి కాదే నాయనా. నాయనా, నువ్వు బతికి రాయే నాయనా. నేను బంగారం లెక్క సాదుకుంటనే నాయనా. అల్లుడా, ఎంత పని చేత్తివి అల్లుడా. నా పోరిని ఎటు కాకుండా చేసిపోతివి కాదు అల్లుడా. అవునే బాపు, పిల్లలకు ఫోన్ చేయపోయిర్రు, అత్తరు కదా.
చేసినామవ్వా, చేసినాం, తీసుకొస్తారు కావచ్చు.
ఏమైందే నరసవ్వా? ఏం చెప్పుదాం మల్లక్క, లింగన్న చచ్చిపోయిండు.
అయ్యో, ఎంత పని అయిపాయే, ఎంత మంచి మనిషి ఉండే, చచ్చిపాయనా రామా. ఎంత పెద్ద కష్టం వచ్చనే లత నీకు.
నా రాత పాడుగాను మల్లక్క, నన్ను మధ్యలోనే వదిలేసి పాయే మల్లక్క. చూస్తురు కదా, ఏ రోజు నాకు సుఖం లేకపాయే మల్లక్క. నా నాయన నన్ను వదిలిపెట్టి పాయే మల్లక్క.
అయ్యో, ఇక ఏం చేద్దామే, ఆయనకు అక్కడికే బాగున్నది, అక్కడికే అయిపోయింది. ఏడ్తత్తడా తూడుతత్తడే లత, ఏడవకే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ధైర్యంగా ఉండాలి నువ్వు.
పోయినోడు నన్ను తీసుకుపోతే అయిపోవు మల్లక్క. మేము ముగ్గురం బతుకుండి వేస్ట్. నా పిల్లని ఎట్లా చదువుకోవాలి నేను? ఎడ్డోడు గుడ్డోడు ఇంటి ముంగట ఉన్నాడంటే అది వేరుంటది. ఎటు కాకుండా ఇడిచిపెట్టి పాయే నన్ను.
ఎంత పని అయిపాయే, చెట్టంత మనిషి, కడుపు నిండా మందలిచ్చేటోడు. అయ్యో దేవుడా, మంచోళ్ళనే తీసుకుపోతాడు.
నా నాయనా, నాయన, నేను ఎటు పోయినా నాయనా, నా ఎంబడత్తు కాదే నాయనా. ఏడికి పోయినా ఎటు పోయినావని నా చుట్టే తిరుగుదు కాదే నాయనా. నాయనా, ఇప్పుడు నా చుట్టే ఎవరు తిరుగుతారే నాయనా? ఇద్దరం కలిసి పని చేసుకుందాం కాదే నాయనా. ఒంటరి కుక్కని చేసి పోతివే నా నాయనా. కొడుకా, మీకు అయ్యలేడు బిడ్డ. అల్లారు ముద్దుగా సాదిండు కాదు బిడ్డ మిమ్మల్ని. అరికాలుకు ముళ్ళంటకుంట సాదిండు కాదు బిడ్డలాలా. ఇప్పుడు అయ్య మనకు దూరం అయిపాయే బిడ్డలాలా. డాడీ, మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టిపోయినవే డాడీ? లే డాడీ, మేము వచ్చినాం డాడీ. డాడీ, మమ్మల్ని ఎవరు చూసుకుంటారే ఇప్పుడు? మేము డాడీ అని ఎవరిని పిలవాలే డాడీ? లేవే. నాయనా, నా పిల్లలకు తండ్రి లేకుండా చేసి పోయినవా?
చనిపోయిండా అనయ్యా?
అవును రామా.
అయ్యో, ఎంత పని అయిపాయే, మంచి మనిషి.
నేను కూడా నీతోటి అత్తనే నాయనా. నాయన, నన్ను తీసుకుపోయే నాయనా. నేను బతికుండి వేస్టే నాయనా. నువ్వు లేనిది నేను ఎట్లా బతకాలనే నాయనా?
ఆగే లత, ఆగే, నువ్వు చచ్చిపోతే నీ పిల్లలకు దిక్కేవలే? ఆగే, ఏడవకే. డాడీ, లే డాడీ. ఏడవకే మమ్మీ, ఏడవకే, నీకు నేనున్నా గాని. నా బిడ్డ నేడు కాకుండా వేసిపోయినవా అయ్యా? నా బిడ్డను ఎవరి చేతిలో పెట్టిపోయినవే అయ్యా?
నా బిడ్డకి ఏనాడు సుఖం లేకపాయే కాదయ్యా. నిన్ను చేసుకున్నప్పటి నుండి బంగారం లెక్క చూసుకుంటివి. గిన్ని బాధలు వచ్చిన, గిన్ని కట్టాలు వచ్చిన నా బిడ్డలు తీసుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు ఇంత పెద్ద కట్టం ఎట్లా ఎట్లా తీస్తుంది అయ్యా లింగయ్యా? ఎట్లా వదిలిపెట్టిపోబుద్ధి అయింది నా బిడ్డను.
లే డాడీ, మేము ఎండాకాలం సెలవులల్లో ఇక్కడ ఉంటామని అంటే, బిడ్డ ఈడ బాగా ఎండలు కొడుతున్నాయి, కూలర్ లేదు, ఏం లేదు అని మమ్మల్ని అత్తమ్మల ఇంటికి పంపించినావు డాడీ. మేము వచ్చే వరకే నువ్వు మమ్మల్ని ఇడిచిపెట్టిపోయినవా ఏ డాడీ? లే డాడీ, మొన్న ఫోన్ చేసినప్పుడు వస్తా అన్నావు కదనే డాడీ. ఇప్పుడు నేనే వచ్చినా, నువ్వు లేవే డాడీ.
లతకు ఎంత పెద్ద కష్టం వచ్చే.
ఆగు పిల్ల, ఆగు, ఏడవకు. మీ అయ్యా మీకు బాకీ లేడుగా. నన్ను ఎట్లా వదిలిపెట్టి పోబుద్ది అయిందే నాయనా? నాయన, నాకు బతక బుద్ధి అయితే లేదే నాయనా. ఈ లోకంలో నేను ఎట్లా బతుకుదురే నాయనా? నాయన, నన్ను తీసుకుపోయే నాయనా.
ఆగక్క, ఆగు, ఏడవకు లతక్క. కోరి ఎన్ని కట్టాలు వచ్చినా అన్నిటికీ భరించుకొని ముందట పడ్డది. ఇప్పుడు ఇంత పెద్ద కట్టాన్ని ఎట్లా మోస్తుంది? ఏం కథ? మంచిగానే ఉన్నట్టుండే, ఏమో గిట్లయిపాయే.
గుండె నొప్పి తెలిసత్తాదే, సడన్ వచ్చి పాడాయే. ఇది మూడోసారి టచ్చుడు, అటే పానం తీసుకున్నది.
అయితే తీయుర్రా, ఇక ఏం చేద్దాం? పోయినోడు అత్తడా గాని చేసే పనులు గాని యుర్రి, పోతు పోతాంది.
నాయన, మమ్మల్ని వదిలిపెట్టిపోతున్నావే నాయనా. నాయనా, నిన్ను చూడకుండా మేము ఎట్లుందుమే నాయనా? నువ్వు లేని ఇంట్లో మేము ఎట్లుందుమే నాయనా? నాకు ధైర్యం చెప్పటోళ్ళు ఎవరే నాయనా? నాయనా, నన్ను ఓదార్చేటోళ్ళు ఎవరే నాయనా? నాయనా, నీకు ఎట్లా పోబుద్ధి అవుతుందే నాయనా?
రాజు, నువ్వు చేసే పనికి గాని అందరికి చెప్పినవా డప్పులలో గిట్లా?
ఆ, చెప్పిన చెప్పిన, వస్తారు కావచ్చు.
ఇట్లా ఓ నాలుగైదు రోజులు గడిచిపోతుంది. గడిచిపోయినాక ఏమవుతుందో చూద్దాం.
ఎన్ని రోజులని ఏడ్చుకుంటుంటావు బిడ్డ? బుక్కెడు బువ్వ తింటలేవు. ఏసుకత్త బిడ్డ, తిందువు. అద్దే అమ్మా, నాకు మనసు ఒప్పుతలేదే. మమ్మీ, నువ్వు అట్లా ఏడ్చుకుంటే ఎట్లనే? మమ్మల్ని ఎవరు చూస్తారే?
ఏం చేద్దాం బిడ్డ, మన బతుకులే గిట్ల అయిపోయినాయి. అమ్మమ్మ, పంపత్తంది పాయే, నీళ్లు పడదువు. సరే బిడ్డ, పడదాంపా. అమ్మి, కొంచెం అన్నం తిని వేసుకురావల్లానే? అద్దు బిడ్డ, కొంచెం అయినాక తింటా, మీరైతే తినిపోర్రి. అట్లనే ఏడ్చుకుంటూ ఉంటావానే మమ్మీ? ఏం ఏడవ పో బిడ్డ. ఆయే అమ్మమ్మ, నీళ్ళన్నీ పోతున్నాయి. ఎన్నో అవమానాలు మోసినా, ఎన్నో నిందలు భరించినా, అవన్నీ ఒక్కెత్తైతే నువ్వు లేంది లోటు ఒక్కెత్తు. మమ్మీ, నీకు నేనున్నా కదనే, ఎందుకు ఏడతావు చెప్పు? డాడీ లెక్క నిన్ను నేను చూసుకుంటా. చూసుకుంటావు బిడ్డ, మీరున్నారన్న ధైర్యంతోనే బతుకుడు ఇప్పుడు, లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోదును. మమ్మీ, నువ్వు ఊకేడవకే. నేనేం ఏడవగాని అన్నం తినిపో బిడ్డ. సరే మమ్మీ. ఇక ఇన్ని రోజులు నువ్వు ఉన్నావనే ధైర్యంతోటే ఉన్నా, ఎన్ని నిందలైనా మోసినా. ఇప్పుడు ఇంకెన్ని నిందలేస్తారో జనాలు. నాకు ధైర్యం చెప్పేటోళ్ళు ఎవరు? నన్ను కాపాడేది ఎవరు? నాకు నేనే ధైర్యం.
లత, ఏడ్చుకుంటూనే కూర్చుంటున్నావా? తిన్నవా లేదా?
ఏం తినబుద్ధి అవుతుంది రాజు, నాకు తిండి కూడా నోట్లో పోతుందా ఇంకా?
అయ్యో లత, ఏడ్చుకుంటుంటే నీకేమన్నా అయితే మళ్ళా ఎట్లా చెప్పు? పిల్లలు ఉన్నారు ఇద్దరు, వాళ్ళ ముఖం చూసి బతకాల గాని ఎందుకు అంతగానం ఏడుతున్నావు? ఏడవకు, పోయినోడు వస్తాడా?
నా బతుకును ఏటు కాకుండా ఏసిపోయిండు రాజు, నాకు దిక్కు ధీమ లేకుండా ఏసిపోయిండు. నేను ఎట్లా బతకాలి ఈ లోకం మీద?
అయ్యో లత, గట్లంటున్నావు. ఇన్ని రోజులు నీకు తోడై ఉన్నా, ఇప్పుడు నేను నీకు తోడుండనా? ఎందుకు అంతగానం బాధపడుతున్నావు? ఈ కష్టాల్లో మేమందరం ఉంటాం, నర్సక్క, నేను అందరం ఉంటాం. నువ్వు ఎందుకు అంత బాధపడుతున్నావు? నువ్వు కష్టంలో ఉన్నావని నిన్నేమన్నా వదిలేస్తామా మేము చెప్పు?
రాజు!
ఏ లే లత, నా కాళ్ళ మీదకే లే నువ్వు.
ఏం చేయాలి రాజు? ఇన్ని రోజులు నాకు తోడై ఉండి నన్ను ముందుకు నడిపించినావు. ఇప్పుడు నా భర్త నాకు లేడు రాజు. నా భర్త ఉంటే నాకు ఇంత ధీముండు. నాకేం చేయాలో అర్థమైతలేదు.
లింగన్న మస్తు మంచోడుండే. ఇక ఏం చేద్దాం, ఆయనకు లేనిపోని రోగం వచ్చే గుండె నొప్పి అని ఇక పోయిండు. పోయినంత మాత్రాన నువ్వు ఎందుకు అట్లా బాధపడుతున్నావు లత? మనం కష్టం చేసుకొని పిల్లల్ని సాదుకొని పెద్ద చేసిందే గొప్ప. ధైర్యం ఉంచుకోవాలి. ధైర్యం చెడిపోయి చచ్చిపోతే ఏమత్తాంది?
ఏమో రాజు, నాకు ధైర్యం సరిపోతలేదు.
నువ్వు ఇట్లనే ఏడ్చుకుంటుంటావా చెప్పు? అన్నం తిను కొంచెం అంతా. టైము ఎంతైతుంది? 1:30 అవుతుంది. గిప్పటిదాకా అన్నం తినకుంటున్నావా?
వద్దు రాజు, నాకు అన్నం తినాలని లేదు.
చూస్తే మొత్తం ఎట్లనో ఉన్నావు, జ్వరం గిట్ల వచ్చిందా ఏంది?
అదేం లేదు. లత, తిన్నవా ఏ బుక్కడంతా?
ఏమో నర్సక్క, తినలేదట. గదే మరి ఏం చేస్తారని ఇటు మొక్కే వచ్చినా, ఇక ఏడ్చుకుంటూనే కూర్చున్నది కదా.
తినకుంటుంటే ఎట్లనే? ఆ నీకేమన్నా అయితే మళ్ళా ఏందే పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏందే? ఇక పోయినోడు అత్తాడే లత, మేమందరం లేమా అయ్యే నీకు? ఎందుకంత ఏడుతాను, ఎందుకంత రంది పడుతున్నవే? ఏమో నర్సక్క, నాకు ధైర్యం సరిపోతలేదు. భర్తున్నది వేరే ఉంటది, భర్త లేనిది వేరే ఉంటది. ఆగాగు, నువ్వు ఏడవకాగు. ఏ మొన్నడుసుంది ఒకటే ఏడ్చుకుంటుంటాను. ఆగు, ఏడవకాగు. బుక్కడంత తినాలే, పిల్లలకు నువ్వు ధైర్యం చెప్పాలి కాదే. పసి పిల్లలు, వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పు. నువ్వే ఏడ్చుకుంటుంటే వాళ్ళు మనసుల్నే పెట్టుకొని వాళ్ళు ఏమయ్యేది తెలియదు. ఏమో నర్సక్క, నాకేం చేయాలో అర్థమైతలేదు, ఎట్లా బతుకుడో అర్థమైతలేదు. లోకం మీద బొచ్చడు మంది ఉన్నారు, నువ్వు ఒక్కదానివే ఉన్నావానే? ఆ మొగడు లేనోళ్ళు, మొగడు ఇచ్చిపెట్టినోళ్ళు ఎట్లా బతుకుతారే? ఆ నువ్వు అట్లనే బతుకుతావు, నీకు మస్తు తెలివి ఉన్నది. నువ్వు ఏదనుకున్నా కూడా అది ఏస్తావు, నువ్వు అసలే రంది పెట్టుకోకు. ఏడవకంటే మా మమ్మీ ఊకే ఏడుతూనే ఉన్నది, అన్నం తినలేదు, ఏం తినలేదు.
అవునా? నువ్వు తినమని చెప్పాలి నాని, మమ్మీకి ధైర్యం చెప్పాలి.
చెప్పుతున్నా అంకుల్, అయినా కూడా కొంచెం అయినాక తింటా, కొంచెం అయినాక తింటా అంటాంది, తింటలేదు.
లత, గట్లా ఎత్తే ఎట్లా చెప్పు?
ఏమో రాజు, నాకు మనసులో పడతలేదు. నాకు ఆయన చచ్చిపోయినట్టే లేదు, ఆయన ఇక్కడనే ఎక్కడనో ఉన్నాడు, అత్తడు అని ఎదురు చూసుకుంటా ఉండబుద్ధి అవుతాంది. నన్ను ఏ రోజు ఒక మాట అనకుండా చూసుకున్నాడు. బాధపడకు ఏ, బాధపడకు, ఏం ఏడుతావే? నీ ఏడ్చుడు చల్లగుండా ఇక నీకు జీవితం అంతా ఏడిపే పెట్టిండు కానీ దేవుడు, ఏడవకే.
కూసోపోయిర్రవ్వా, ఇప్పుడే వచ్చిర్రా?
ఆ, ఇంతకు ముందే వచ్చినమే. తిన్నరా ఏ బాపు?
తిన్నమవ్వా, తిండి పాడుగాను, కూడు నోట్లో పోయి పాడైతలేదు. మీరే గట్లుంటే ఎట్లనే? ఆమెకు ధైర్యం చెప్పాలి మీరే. ఎంత చెప్తున్నా కూడా ఇంటలేదయ్యా, ఏం చేసుడు?
ఇక ఉంటదే బాధ, కొంచెం కోలుకునేదాకా కష్టమే ఉంటది కానీ భరించాలి, ఏం చేద్దాం?
ఏడవకు లత, నువ్వు అన్నం తిను ఫస్ట్.
తింటా తింటా. ఏడవకే పోరి, కళ్ళ నీళ్ళు అన్ని పోతున్నాయి. ఆ ఏడ్చేది ఏడుతున్నావు, ఏడవకే, జర మంచిగుండే. ఏం చేద్దామే, పోయినోడు అత్తాడే. సరే నర్సక్క.
మీరు ఆమెను ఊకే చూసుకుంటా ఉండుర్రి, రాత్రనక పగలనక. కొంచెం ఆమె అప్సెట్లు ఉన్నది కాబట్టి ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఆమెను చూసుకుంటూనే ఉంటున్నాం అయ్యా, ఆమె దగ్గరనే వంటున్నాం. సరే సరే, మిగతా కార్యక్రమాలు ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడదాం కానీ ఇంకా టైం ఉంది కదా దినాలకు. సరే సరేనయ్యా.
సరే అయ్యా, మరి మేము పోతున్నాం, జాగ్రత్త.
ఆ, సరే సరే.
పాపం పోరికి ఎంత పెద్ద కట్టమచ్చరా.
అవును నర్సక్క.
ఇక నాకు తెలిసి అవ్వగారింటికే పోతుంది కావచ్చు, ఇక్కడ ఉన్నది లేనిదంతా అమ్ముకొని.
పోతుందా నర్సక్క?
ఏమోరా, నాకు గట్లనే అనిపిత్తాంది ఇక, అది ఇక్కడ ఉండి లాభమేమున్నది?
పాపం పోతే ఎట్లా నర్సక్క? ఈడ ఇల్లుండే భూమి ఉండే, మనం అందరం లేమా?
ఏమోరా, ఇక తర్వాత గాని. సరే పోదాం దా ఇంటికి.
రమా.
ఏమైంది?
అన్నం వేసుకొత్తవా? ఆకలైతాంది.
ఇవరిదాకా ఎటు పోయినావు? ఇప్పుడు ఆకలని వస్తున్నావు?
ఏ, నేనెటు పోయిన్నే?
పోయినావా లింగన్నోళ్ళ ఇంటికి?
ఆ, నర్సక్క నేను అట్లా పోయి వచ్చినాం.
ఏం చేస్తారు మరి?
పాపం ఆ లత ఏడ్చేది ఎడుతుంది. ఎంత ఊకుండుమన్నా ఊకుంటలేదు, అన్నం తింటలేదట. ఇక అట్లా పోయి కలిసి వచ్చినాం నర్సక్క నేను.
ఇక ఏడవకపోతే ఏమున్నది? ఇక భర్త లేడు అన్న లోటు ఎవరు తీర్చుతారు? ధైర్యం సరిపోతుందా? ధైర్యం సరిపోదు కదా.
ఏమోనే, ఇక ఏడ్చేది ఎడుతుంది పాపం. ఆ పిల్లగాళ్ళు కూడా ఎడతారు. అమ్మకు ధైర్యం చెప్పుర్రంటే ఎంత చెప్పినా మా అమ్మ ఏం తింటలేదని అంటుర్రు.
సరే సరే గాని పిల్లల్ని తీసుకురావా? ఇక బడి స్టార్ట్ అవుతుంది కదా.
తీసుకత్త, తీసుకత్త. అన్నమేద్దు, ఆకలి అవుతుంది.
సరే రా, వేస్తా.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? మన వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. ఇక రాబోయే సిరీస్ కొంచెం వెరైటీగా ఉండబోతున్నాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటాము. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా రాను రాను స్టోరీని మంచిగా తీసుకోబోతున్నాం, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాము. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.